అది హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి నాళాలు కానీ, చెరువులు కానీ, గుంటలు కానీ మొత్తం దాన్ని వెకేట్ చేయాల్సిందే.
అన్న టీవీ నైన్ కొంచెం
చేస్తే కాలుష్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది, వాటర్ లెవెల్ పెరుగుతుంది, తర్వాత ఆక్సిజన్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది ఏంటంటే కొన్ని కొన్ని ఇండ్లు పడగొట్టడానికి చేస్తున్నారు. ఇక్కడ మాకు ఒక అభ్యంతరం ఉంది. కొంతమంది ఈ నోటరీ సంతకం పెట్టి నోటరీ ద్వారా నాలుగు సెంట్లు ఐదు సెంట్లు అమ్మేశారు. కొన్ని వాళ్ళు ఏం చేశారు, ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఆ నోటరీ వాడు పోయాడు, ఆ భూమి గవర్నమెంట్ది, ఎవరు కట్టుకున్నారు, ఇప్పుడు పోయి దాన్ని కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు. అట్లా కొట్టేడు కూడా మేము చెప్పేది ఏంటంటే, అట్లా ఆక్యుపై చేసిన వాళ్ళకంటే ఆక్యుపై చేసిన కదా కాదు, మధ్యతరగతి పేదవాళ్ళు కానీ ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా స్థలం చూపించనే కట్టండి, లేదా అది గుంటలు పరమలు కాకపోతే వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి డబ్బులు వసూలు చేసుకోండి. అంతేగాని కొట్టేస్తే నేషనల్ వేస్టేజ్ అవుతుంది. అందుకే అట్లాంటి మధ్యతరగతి పేదవాళ్ళకి సంబంధించి అన్యాయం జరగకుండా ప్రత్యామ్నాయం వేయండి, లేదా వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి one fifty fifty percent sixty percent డబ్బులు ఎక్స్ట్రా చేసి కట్టుకోండి. అందువల్ల రెండు రకాలు చూడాలి. ఖాళీ చేయించడం ఖాయం, దానికి కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ చేస్తుంది. అదే సందర్భంలో పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు కనుక ఇల్లు కట్టుకుంటే వాళ్ళు మోసం, ఎక్కడ మోసపోయారు, ఎవడో బినామీడు అమ్మాడు, వాడిని పట్టుకోండి. ఎవడైతే వాడికి బినామీ అమ్మారో వాడిని పట్టుకోండి. ఎవరైతే రిజిస్టర్ చేశారో వాళ్ళని పట్టుకోండి. ఎవరు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళని పట్టుకోండి. దీనికి ఎవరు పర్మిషన్ ఇస్తుంటే వాళ్ళ ఆ ఆఫీసర్ని పట్టుకోండి. వాళ్ళ సొత్తులు ఏలవేయండి. అందువల్ల అధికారం వదిలిపెట్టి, అవినీతి పనులు వదిలిపెట్టి, దొంగ పట్టాలు సృష్టించిన వదిలిపెట్టి ఎంజాయ్ చేస్తున్న అమ్మాయికి జోలికి పోకండి, వాళ్ళు ఇబ్బంది పెట్టకండి మేము కోరుతున్నాం. ఇది కొనసాగించమని కోరుతున్నాం. ఈ కొనసాగడం మన వెనక వస్తే మంచిది కాదు. మరి పులి మీద సవాలు చేస్తున్నారు, మధ్య దిగితే మాత్రం మింగేస్తుంది, దిక్కుండా పోతే అడవిలోకి తీసుకెళ్తుంది, అడవిలోకి తీసుకెళ్తారు, అది మనుషులకు తీసుకెళ్తారు, జనాలకు తీసుకెళ్తారు. రేవంత్ రెడ్డి జనాలకు పోతాడు, మధ్య దిగితే పులులు తింటాయి. ఆయన అదే కొనసాగిస్తే జనంలోకి వెళ్తాడు, జనం మిమ్మల్ని కాపాడుతాడు. కమ్యూనిస్ట్ పార్టీ మీరు సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి దుశ్చర్యలు పాల్పడిన వాళ్ళకందరికీ తగిన గుణపాఠం అని చెప్పేసి నేను ఎవరు కోరుతున్నాను.
So BRS BR.
sir, Hydraa Hydraa ఏకపక్ష.